ఈ వీడియోలో మనం ఆరు రకాల రైస్ రెసిపీ అండి, అదే అండి వెరైటీ రైస్ రెసిపీ ఎలా చేసేదని చూద్దాం. ఈ వీడియోస్ అన్నీ షార్ట్స్ వీడియో అండి. ఈ వీడియోస్ టైమింగ్ వచ్చేసి అన్నీ ఒక్కొక్క నిమిషానికే ఉంటుందండి. చాలా ఈజీగా ఆరు రకాల వెరైటీ రైస్ ఎలా చేసేదని చూద్దాం. ఫస్ట్ రెసిపీ వచ్చేసి మష్రూమ్ రైసు.
ఈరోజు మష్రూమ్ పులావ్ ఎలా చేసేదని చూద్దామండి. ముందుగా కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని ఇందులో ఇలాచి, బిరింజి ఆకు వేసి లైట్గా వేయించుకొని జీడిపప్పు వేసి బాగా వేయించుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోండి. నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇందులోని కట్ చేసిన మష్రూమ్ వేసి బాగా కలుపుకొని లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర, పుదీనా యాడ్ చేసి బాగా కలుపుకొని రైస్కి తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇందులోని అరకప్పు పెరుగు వేసి బాగా కలుపుకొని నీళ్ళు యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి బాస్మతి రైస్లో చేస్తున్నానండి ఈ రైసు. కాబట్టి ఒక కప్పుకు ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకొని నీళ్ళు బాయిల్ అయ్యేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి బాగా కలిపి కుక్కర్ క్లోజ్ చేసి ఒక విసిరి పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే స్టైల్లో ట్రై చేసి చూడండి. పిల్లలకు, పెద్దవాళ్ళకి, ఆఫీస్కు చేసేయచ్చండి. వెరైటీ రైస్లో సెకండ్ రెసిపీ వచ్చేసి మిరియాలను ఎలా చేసేదని చూద్దామండి. నాకు లైట్గా త్రోట్ ఇన్ఫెక్షన్ అయిందండి, కాబట్టి ఈ రైస్ వచ్చేసి ఈరోజు చేస్తున్నానండి. ముందుగా చిన్న ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని లైట్గా వేయించుకొని చల్లారినాక పౌడర్ చేసుకోండి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి వేసి లైట్గా వేయించుకొని ఇందులో జీలకర్ర, జీడిపప్పు వేసి బాగా వేయించుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగ వేసి బాగా కలుపుకోండి. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాల పొడి వేసుకోండి. ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే రైస్కి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని మనం ముందుగానే కుక్ చేసి పెట్టిన రైస్ని యాడ్ చేసి బాగా ఈవెన్గా కలుపుకునేయండి. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి బాగా కలుపుకొని మీరు బౌల్కి మార్చుకోండి. ఈ రైసు ఫ్లేవరు, టేస్ట్ బాగుంటుందండి నెయ్యిలోని చేసే వల్ల. త్రోట్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు, కోల్డ్ ఉండేటప్పుడు ఇలా మిరియాలను చేసియండి, తొందరగా తగ్గిపోతుంది. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి. వెరైటీ రైస్లో థర్డ్ రెసిపీ మా అత్తమ్మ ఎప్పుడు చేసే రైస్ అండి. వైట్ రైస్ మిగిలిందంటేనే నైట్లో ఈ రైస్ మా అత్తమ్మ చేస్తారండి. టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముందుగా కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యి, రెండు టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, ఇలాచి, సోపు, బిరింజి ఆకు, జీడిపప్పు వేసి లైట్గా వేయించుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలా బాగా కలుపుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలుపుకొని టొమాటో యాడ్ చేసుకోండి. టొమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. టొమాటో బిన్న వేగేదానికి నేను కొద్దిగా సాల్ట్ వేసి బాగా వేయించుకున్నానండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని లైట్గా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మీరు కుక్ చేసుకున్న రైస్ వేసి బాగా కలుపుకోండి. నేను ఫస్ట్ వేసిన సాల్టే సరిపోయిందండి రైస్కు, కాబట్టి నేను సాల్ట్ వేయలేదు. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి బాగా కలుపుకొని మీరు బౌల్కి మార్చుకోండి. టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి. మా అత్తమ్మ రెసిపీ ఇది.
వెరైటీ రైస్లో ఫోర్త్ రెసిపీ మామిడికాయ లెమన్ పులిహోర ఎలా చేసేదని చూద్దామండి. ఎప్పుడు కానీ మనం లెమన్ పులిహోర సపరేట్గాను మామిడికాయ పులిహోర సపరేట్గాను చేస్తామండి. ఈ రెండు కలిసి చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. చిన్న ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి లైట్గా వేయించుకొని ఇందులోని జీలకర్ర, మిరియాలు, వేరుశనగలు వేసి బాగా కలుపుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఇంగ వేసి బాగా కలుపుకోండి. సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మీరు పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న అన్నంలో యాడ్ చేసేయండి. ఇదే ప్యాన్లో రెండు లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నానండి. రైస్ తగినంత సాల్ట్ వేసుకొని లైట్గా ఇలా బాయిల్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అన్నంని బాగా కలుపుకొని ఇందులో లెమన్ జ్యూస్ వేసి బాగా కలుపుకోండి. లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ అండి తురుముకున్న మామిడికాయ ఉంది, దాన్ని యాడ్ చేసి బాగా కలుపుకొని బౌల్కి మార్చుకోండి. టేస్ట్ భలే ఉంటుందండి. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి. వెరైటీ రైస్లో ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసేదని చూద్దామండి. టేస్ట్ భలే ఉంటుందండి, చేసేది నిండా ఈజీ. ముందుగా ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి లైట్గా వేయించుకోండి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలుపుకొని ఒక మీడియం సైజ్ టొమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా ఫ్రై చేసుకోండి. అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు గుడ్లు యాడ్ చేసుకోండి. లైట్గా సాల్ట్ వేసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి మొత్తం కలిపి వేయించుకోండి. ఇందులోని పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకున్నాక కారం, గరం మసాలా వేసి బాగా వేయించుకోండి. మసాలా పచ్చివాసన పోయినాక మనం ఉడికించుకున్న అన్నం వేసి బాగా కలుపుకోండి. ఈ కారం మేము ఇంట్లో దంచిందండి. ఎండుమిరపకాయలు, ధనియాలు కలిపి వేసి దంచుతాము. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా కలిపి మీరు బౌల్కి మార్చుకోండి. కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు. టేస్ట్ బాగుంటుందండి. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి. వెరైటీ రైస్లో సిక్స్త్ రెసిపీ చాలా టేస్ట్ అయిన ఆలు పుదీనా రైస్ ఎలా చేసేదని చూద్దామండి. ముందుగా ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో ఆలుని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో ఒక కట్టు పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, పెరుగు యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆలు బాగా కలర్ చేంజ్ అయింది చూడండి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా కరివేపాకు వేసి టొమాటో యాడ్ చేసుకొని మీడియం సైజ్ టొమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకొని రైస్కి తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా వేయించుకోండి. ఇందులోని పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని గ్రైండ్ చేసిన పుదీనా పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేలా బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ అప్పుడే బాగుంటుంది. స్టవ్ ఫ్లేమ్ తగ్గించేసి బాగా కలుపుకొని పచ్చి వాసన పోయినాక ముందుగా ఉడికించుకున్న అన్నంని వేసి బాగా కలుపుకోండి. ఈవెన్గా మిక్స్ అయినాక కొద్దిగా లెమన్ జ్యూస్ యాడ్ చేసి బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలిపి మీరు బౌల్కి తీసుకోండి. టేస్ట్ భలే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్కు మనం చేసి ఇచ్చండి, అందరూ ఇష్టపడి తింటారు. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి.
ఈ ఆరు రకాల వెరైటీ రైస్ మీకు నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.